T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి Makara Rasi వారికి ఏలినాటి శని జరుగుతుంది కదా. రాహు మీన రాశిలో ఉన్నాడు, శని వక్రించి మరి కుంభరాశిలో ఉన్నాడు. తర్వాత ఈ యొక్క గురుడు వృషభ రాశి, కుజుడు మిథున కర్కాటక రాశి, రవి మరి బుధుడు వచ్చేసరికి కుజుడు వచ్చేసరికి మిథున కర్కాటక రాశి, బుధుడు వచ్చేసరికి సింహ కర్కాటక రాశి, అలాగే ఈ యొక్క రవి సింహ కన్యారాశి, శుక్రుడు కన్యా తులారాశి, కేతువు కన్యారాశిలో ఉండడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకేమవుతుందంటే ఈ వారం వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అది చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, జీతభత్యాల్లో మీకు కొదవలేదు, డబ్బుకు తిరుగులేదు, ఈఎంఐలు అన్నీ కూడా ఇల్లు కొనుక్కున్నారు, అవన్నీ కూడా టెన్షన్కి తీరుస్తారు. అయితే మీకు మీ మామగారుల దగ్గర నుంచే డబ్బు రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆయన ఇవ్వడనమాట. అలాగే మీ భార్యాభర్తల మధ్య కోర్టులకు వెళ్ళారు మీరు, కోర్టులో కౌన్సిలింగ్స్ కూడా మీకు ఒప్పుకోకుండా మీరు చెప్పుకున్నటువంటి పద్ధతిలో మీరు వెళ్ళడం అనేటటువంటి జరిగింది. భార్య విషయంలో ఎక్కడా కూడా రాజీ పడట్లేదు చాలామంది వరకు ఈ ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి. మరి డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మరి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి ఆ విషయమే మీకు కోపం వచ్చి మీరు యజమానుల్ని అండము, అలాగే భార్యలని అండము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కూడా మీకు పార్ట్నర్స్తో గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీరు ఏం చేస్తారంటే దూరదృష్టి, ఈ ఫర్టిలైజర్సు, కెమికల్స్ ఇలాంటి వ్యాపారాలు, తర్వాత పూజా స్టోర్సు, తర్వాత ఫారిన్కి వెళ్ళేటటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క Makara Rasi వాళ్ళకి అనుకున్నది సాధిస్తారు. ఇంతవరకు మీకు ఏ పనిలో కూడా సక్సెస్ అనేటటువంటిది, ఫెయిల్యూర్ అనేటటువంటిది లేదు. అటువంటిది మీకు గ్రాండ్ సక్సెస్ ముందుకి వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. దైవ కార్యాలకి, దైవ భక్తి మీద మనస్సు లగ్నమయ్యే మంచి గుళ్ళ గోపురాల చుట్టూ తిరగడం అనేటటువంటిది చేస్తారు. మంచి పనులు అనేటటువంటిది ఎక్కువ చెయ్యాలేమో, కర్మ సిద్ధాంతం నడుస్తుంది, నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది అనే విధంగా ఈ యొక్క Makara Rasi వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేయాలి. అలాగే ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీరు అనుకున్నంత ఫలితాన్ని మీరు పొందుతారు. బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట.